జనవరి నుంచి ఆ PAN కార్డులు బంద్, ఆధార్ నమోదు నంబర్ ఇచ్చినా నో యూజ్. PAN కార్డు ఉన్నవారికి బిగ్ అలర్ట్. ఏ PAN కార్డును ఆధార్ నంబర్తో ఇప్పటి వరకు లింక్ చేయనట్లయితే వెంటనే ఆ పని పూర్తి చేయండి. ఇన్కమ్ ట్యాక్సీ విభాగం ఇటీవల కీలక ప్రకటన చేసింది. పాన్ ఆధార్ లింక్ చేయడం అనేది తప్పనిసరిగా చేసింది. అందుకు డిసెంబర్ 31, 2025 వరకు గడువు ఇచ్చింది. ఇప్పుడు ఈ గడువు సమీపిస్తున్న క్రమంలో వెంటనే పని పూర్తి చేయడం మంచిది. ఇచ్చిన గడువులోపు ఆధార్ నంబర్లో అనుసంధానం చేయనట్లయితే సదరు PAN కార్డులు ఇన్యాక్టివ్ అయిపోతాయి. అంటే ఇక అవి పనిచేయవు. జనవరి 1 తేదీ నుంచి ఆ PAN కార్డులన్నీ నిరుపయోగంగా మారిపోతాయి. దీంతో income tax filing, tax refund, banking transaction, పెట్టుబడి సంబంధిత పనులు ఏవీ చేయలేరు. తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక ఇన్కమ్ ట్యాక్సీ యాక్ట్ 1961లోని సెక్షన్ 139AA(2A) ప్రకారం ఆధార్ PAN లింక్ చేయడం అనేది తప్పనిసరి. 2017 జూలై 1 తేదీకి ముందు PAN కార్డు పొందిన వారందరూ ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. ఇందులో ట్యాక్స్ పేర్లు, పెట్టుబడిదారులు సహా హావీలు, కేవైసీ అథారిటీ, ఆర్థిక లావాదేవీలు నిర్వహించే వారు ఉన్నారు. PAN ఇనాపరేటివ్ అయితే చాలా సర్వీసులు ఆగిపోతాయి. అలాగే అధిక టీడీఎస్ లేదా టీసీఎస్ డిడక్షన్ పడిపోతాయి. కేంద్రం ప్రత్యేక పన్నుల బోర్డు తొలుత ఏప్రిల్ 3, 2025 రోజున PAN ఆధార్ లింక్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం ఆధార్ నంబరు కాకుండా ఆధార్ నమోదు ఐడి ద్వారా PAN కార్డు పొందిన వారు ఖచ్చితంగా ఇప్పుడు PAN ఆధార్ నంబర్తో లింక్ చేయవలసి ఉంటుంది. ఇందుకు డిసెంబర్ 31, 2025 వరకు గడువు ఇచ్చింది. ఈ గడువులోపు ఆధార్ PAN లింక్ చేయనట్లయితే జనవరి 1, 2026 నుంచి PAN ఇన్ఆపరేటివ్ అయిపోతుంది. వారందరూ ఎలాంటి లేట్ ఫీ కట్టవలసిన అవసరం లేదు. అయితే ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడితో కూడా కాకుండా ఇతర మార్గాల్లో PAN తీసుకుని ఆధార్ నంబర్ లింక్ చేయని వారు 1000 రూపాయల పెనాల్టీ కట్టి ఆధార్ లింక్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.